రీసెంట్ గా యూట్యూబ్ లో, ఇన్స్టాగ్రామ్ లో బాగా వైరల్ అవుతున్న దొడ్డిగుంట కవలపిల్ల బావుకి అయితే నేను మా ఫ్రెండ్స్ ఏంటో తెలుసుకుందాం. ఈ బావి గురించి అలాగే ఊరు గురించి చెప్పుకోవడానికి చాలానే ఉందంట. ఈ ఊర్లో దాదాపుగా 300 జంట కవల పిల్లలు ఉన్నారంట. ఎందుకంటే ఈ ఊర్లో బావిలో water తాగడం వల్ల. నేనైతే చాలా మంది కవల పిల్లల పేరెంట్స్ అయితే అడిగాను, ఎవరు కూడా ఈ వీడియో తీయడానికి ఇష్టపడలేదు. బట్ నా ఒక ప్రయత్నం మీకు వీడియో రీచ్ అవ్వాలి. ఈ బావిలో water తాగితే సంతానం లేనికి సంతానం కలుగుతుందంట. విత్ ఇన్ 2-3 మంత్స్ లోనే రిజల్ట్ అనేది వస్తుందంట. వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఇద్దరు తాగాలంటే ఈ water. ఈ బావి ఎదురుగానే సంతాన లక్ష్మి అమ్మవారు కూడా ఉంది. ఈ దేవతను మొక్కుని కూడా ఈ water అనేది తాగుతారంట. వాళ్ళ వాళ్ళ మొక్కులు తీరిన తర్వాత మళ్ళీ వచ్చి ఆ తల్లి మొక్కు అనేది తీర్చుతారంట. చాలా మంది అయితే కార్ల మీద, బైకుల మీద వచ్చి water అలాగే నింపుకుని వెళ్తున్నారు. ఇంక ఈ water taste ఎలా ఉంటదని చెప్పి మనం తాగితే నార్మల్ water లాగా ఉంది. బట్ ఇది చాలా మహిమగల water అంటే ఇది. ఇంక పాత దొడ్డిగుంట బావి గురించి అయితే యూట్యూబ్ లో చాలానే వీడియోస్ ఉంటాయి, వీలైతే సెర్చ్ చేయండి. ఇక్కడ నుంచి హైదరాబాద్, బెంగళూరు, చెన్నై కూడా తీసుకుని వెళ్తారు ఈ water ని. ఈ water కూడా ఆన్లైన్ డెలివరీ కూడా చేస్తున్నారు, వీలైతే కాంటాక్ట్ అవ్వండి. మీరు కూడా ఈ ఊరు వెళ్ళాలంటే ఇంక అడ్రస్ వచ్చి మన రాజానగరం నియోజకవర్గంలో రంగంపేట మండలంలో పాత దొడ్డిగుంట అనే ఊరు ఉంటది. వీలైతే విజిట్ చేయండి. ఈ రీల్ మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి, ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుంది. That's it for today. For more videos, subscribe my channel. This is Raj signing off.